d7news ప్రేక్షకులకు నమస్కారం. ప్రకాశం జిల్లా darshi నియోజకవర్గం దర్శిపట్నంలో మే 5వ తేదీన 2023-24 పరీక్షలలో ఇంటర్ మరియు 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విశ్వబ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు అభినందన సభ జరుగుతుందని విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు చిన్నపల్లి శ్రీనివాసాచారి విలేకరులకు తెలిపారు. శనివారం దర్శిపట్నం బ్రహ్మంగారి గుడి ప్రాంతంలో విశ్వబ్రాహ్మణ సంఘం సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. శ్రీనివాసాచారి మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గంలో పేద విద్యార్థులను అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమని, అందుకే ప్రోత్సాహక బహుమతులు ఇవ్వనున్నట్లు ఆయన పేర్కొన్నారు.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని 2023-24 సంవత్సరంలో 10వ తరగతిలో 500 మార్కులు, ఇంటర్లో 800 మార్కులు సాధించిన విశ్వ బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు దాతల సహకారంతో ప్రకాశం జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మే 5న 2024లో darshi పట్టణంలో darshi విశ్వ బ్రాహ్మణ సంఘం వారి సహకారంతో నైపుణ్యం గల విద్యార్థులకు అభినందన సభ, ప్రోత్సాహక బహుమతులు అందజేయబడునని అన్నారు. విశ్వ బ్రాహ్మణ విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జిల్లా సంఘం ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక పరంగా సహాయ సహకారాలు అందించుటకు విశ్వ బ్రాహ్మణులు సంఘం సిద్ధంగా ఉందని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ కుందుర్తి సీతారామాంజనేయులు, రాష్ట్ర కార్యదర్శి పొన్నపల్లి బ్రహ్మానందం, జిల్లా ఉపాధ్యక్షులు కిష్టపాటి వెంకటరత్నాచారి, అద్దంకి కార్యదర్శి ఏలూరి వీరబ్రహ్మచారి, జిల్లా యువజన సంఘం అధ్యక్షులు తువ్వుపాటి జనార్దనాచారి, సంఘం సీనియర్ నాయకులు కృష్ణమాచారి, స్థానిక విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు దొడ్డేపల్లి రామేశ్వరాచారి, గొల్లపాటి శ్రీనివాసాచారి, చోడ చంద్రశేఖర ఆచారి, కడితి చంద్రశేఖరాచారి, కంచర్ల శ్రీనివాసాచారి, సత్యనారాయణాచారి, స్థానిక సంఘ నాయకులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు. 43వ వార్డుకి ముస్లిం మైనార్టీకి చెందిన జిషాన్ అనే నేను అజీజ్ బాయ్ ఆదేశాల మేరకు మా కార్యకర్తలతో కలిసి బాలకృష్ణ రాక పండుగ జరుపుకున్నాం. నారాయణ గారి గెలుపు కోసం ఇంకా పట్టుదలతో, ఇంకా ఉత్సాహంతో పనిచేయబోతున్నాం. నారాయణ గెలుపు నెల్లూరులో ఒక కొత్త వాతావరణాన్ని తెస్తుంది. ఇలాంటి మనుషుల మధ్య తిరగడం చాలా సంతోషంగా ఉంది. నెల్లూరుకి నారాయణ రావడం కొత్త వాతావరణాన్ని తెచ్చింది. నెల్లూరులో మత కలహాలు సృష్టించవద్దు. సోషల్ మీడియాలో వచ్చే కొన్ని ఫేక్ న్యూస్లు నమ్మొద్దు. ఎల్లప్పుడూ ప్రజాసేవలో నారాయణ రెడ్డి, వేమిరెడ్డిలు ఎల్లప్పుడూ ముస్లింలకు తోడుగానే ఉంటారు. నెల్లూరులో మత కలహాలు మొదలు పెట్టొద్దు. నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్ వద్ద సినీ నటుడు బాలకృష్ణ రావడం మాకెంతో ఆనందంగా ఉందని ముస్లిం మైనార్టీ నాయకుడు జిషాన్ తన అభిమానులతో కలిసి ఆనందం వ్యక్తం చేసి ఈసారి నారాయణకి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని మీడియా ద్వారా తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు చెన్నుపల్లి శ్రీనివాసాచారి, ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షుడిని. ఈరోజు దర్శిపట్నంలో మీ ముందున్న విషయాల్ని ఇక్కడ చర్చించడం కోసం సమావేశం జరిపాము. darshi సంఘ విశ్వబ్రాహ్మణ సంఘ వారి అంగీకారంతో వారు స్వాగతించిన మీదట జిల్లా కమిటీ ఇక్కడ రావడం జరిగింది. ప్రధాన అంశం అభివృద్ధి చెందుతున్నటువంటి కులాల్లో బీసీ కులాలు కూడా ఉన్నాయి. మరి బీసీ కులంలో ఈ రాష్ట్రంలో 20 లక్షల మంది ఉన్న విశ్వబ్రాహ్మణులు ఆర్థిక, సామాజిక, రాజకీయంగా వెనకబడి ఉన్నాము. మరి ఈరోజు చూస్తుంటే ఏ రాజకీయ పార్టీకి కూడా గుర్తు పెట్టుకునే పరిస్థితిలో మేము ఉన్నాం. కానీ సృష్టికర్తలం ప్రతి ఒక్కరు చెప్తారు ఈ సృష్టికర్తలు అని. మరి సృష్టికర్త మరిచిన వ్యవస్థ అభివృద్ధి చెందిందంటే ఇక్కడ మరి ఒకసారి ఉన్న రాజకీయ నాయకులు, అధికారులు ఆలోచించాలి. మానవుడు పుట్టిన నుండి గిట్టే వరకు ప్రతి అంశంలో ఈ విశ్వకర్మ చేయి తగలాల్సిందే. సరే, ఏదేం చెప్పుకున్నా ఎవరో ఏదో చేస్తారో చూడకుండా మేము మా సంఘానికి ఏం చేసామనేది ఈ జాతిలో మేము పుట్టినందుకు ప్రామాణికంగా, ప్రాథమికంగా ప్రతి ఒక్క జాతి అభివృద్ధి చెందాలి అంటే ముఖ్యంగా విద్య అవసరం. మరి ఈ ప్రకాశం జిల్లాలో ఎవరు కూడా చదువుకోవడానికి, చదువు కొనడానికి కూడా డబ్బు లేక ఇబ్బంది పడకూడదు. వారికి అండగా ఉండటం ఈ ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తీసుకున్న ప్రధాన అంశంగా మేము గత 4 సంవత్సరాల నుంచి మాలో ఉన్న దాతల సహకారంతో మెరిట్ విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందిస్తూ ఉన్నాం. అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా ఇంటర్మీడియట్లో 800 మార్కులు, 10వ తరగతిలో 500 మార్కులు సాధించిన ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని విద్యార్థి విద్యార్థులకి అభినందించి ప్రోత్సాహక బహుమతులు అందించాలని మేము పత్రికా ముఖంగా అప్లికేషన్స్ కాల్ఫర్ చేస్తే ఇప్పటికే 100 మంది దరఖాస్తులు పంపి ఉన్నారు. 30/4/2024 నాటి కట్ ఆఫ్ డేట్ తీసుకొని మే 5వ తేదీ దర్శిపట్నంలో ఈ కార్యక్రమం చేయడానికి స్థానిక darshi సంఘం వారి ఆహ్వానం మేరకు వారి అంగీకారంతో ఇక్కడే జిల్లాకి నడిబొడ్డున ఉంటుందని ఒక ఆలోచన. అదేవిధంగా darshi సంఘం కూడా యాక్టివ్గా ఉంది. మరి వారే స్వచ్ఛందంగా జిల్లా కమిటీని ఆహ్వానించారు. ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసుకుంటామని వాళ్ళు సభాముఖం తెలియపరిచినందున ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున darshi కమిటీ వారిని మేము అభినందిస్తూ ఉన్నాం. మరి darshi సంఘంలో ఉన్న నాయకులు ముఖ్యంగా ఈరోజు ఇక్కడ హాజరయ్యి దొడ్డేటిపల్లి రామేశ్వరాచారి, చోడా చంద్రశేఖరాచారి, గార్ల డి శ్రీనివాసాచారి, విశ్వరూపాచారి, వెంకటేశ్వర్లు, కణితం నాగభూషణం, కంచెల శ్రీనివాసు, ఇంకా స్థానిక పెద్దల పేర్లు గుర్తులు అందరూ ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి రావడం చాలా అభినందనీయం. మరి ఇదే డెవలప్మెంట్ అంటే మనం ఉన్న దాంట్లో మన సంఘీయులకు మనం చేదోడు వాదోడుకుంటూ అందరూ కూడా ఈ సమాజంలో విద్యావంతులైతే ఆ విద్యావంతులే ఈ సమాజాన్ని శాసిస్తుంది. ఆ సమాజం పట్ల అభివృద్ధి అనేది మా కోరిక, అభియోగం. అందువల్ల రేపు ఈ కార్యక్రమాన్ని ఈ జిల్లాలో ఉన్నటువంటి అర్హత కలిగిన విద్యార్థులందరూ కూడా వినియోగించుకొని కార్యక్రమం జయప్రదం చేయాలని 50 మంది విశ్వబ్రాహ్మణ ప్రజానీకాన్ని హృదయపూర్వకంగా నమస్కరించి కోరుతూ ఉన్నాను.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.